Sasta Bazzar just మీకు 159 రూపీస్ అండి. ఇక్కడ మీరు ఏమైనా తీసుకోండి, జస్ట్ మీకు 159 రూపాయలు అనమాట. సో మనం డైలీ యూజ్ చేసే ఐటమ్స్ అండి, ఇంటికి కావాల్సిన ఐటమ్స్ అనమాట. 159 rupees. So house purpose కాకుండా కిడ్స్ కి కావాల్సిన ఐటమ్స్, గిఫ్ట్ ఐటమ్స్ చూసారా, స్టీల్ ఐటమ్స్ అండి, 159 రూపీస్ అనమాట. సో మీకు one piece, two piece, three piece, six piece ఇలాగా మీకు 159 రూపీస్ అనమాట. ఐటమ్స్ బట్టి ఉంటాయి. సో పిల్లోస్ కావచ్చు, కర్టన్స్ కావచ్చు, డోర్ కర్టన్స్, విండో కర్టన్స్, ఇలా చైర్లు ఏవి తీసుకున్నా 159 రూపీసే అండి. బకెట్ అయితే ఎంత స్ట్రాంగ్ ఉన్నాయంటే చాలా బాగున్నాయండి. కాకపోతే మీకు కిచెన్ ఐటమ్స్, వాష్రూమ్ ఐటమ్స్ ఇట్లా A to Z అండి. A to Z అన్ని మీకు ఏవైనా తీసుకోండి, సింగిల్ పీస్ మీకు 159 రూపీసే అండి. లేడీస్ చెప్పల్, కిడ్స్ చెప్పల్, అలాగే మీకు జెంట్స్ చెప్పల్ ఏవి తీసుకున్నా 159 రూపీసే అండి. దేవుళ్ళ ఫోటోలు, అలాగే ఫోటో ఫ్రేమ్స్ ఇంకా చాలా ఉన్నాయండి. గిఫ్ట్ ఐటమ్స్ 159 రూపీసే అండి. ప్లాస్టిక్ డబ్బాలండి, మీకు కిచెన్ లో చాలా బాగా యూజ్ అవుతాయి. 1 piece, 2 piece, 3 piece, 6 piece ఇలాగా మీకు 159 రూపీస్ కి అవైలబుల్ ఉంటాయి అనమాట. పింగళ ఐటమ్స్ మీకు ఏవి తీసుకున్నా 159 రూపీస్ అండి. కిచెన్ ఐటమ్స్. అడ్రస్ అండి near Canara Bank, Shri Ramalinga Chowdeshwari temple beside Uravakonda అండి. ఐటమ్స్ మాత్రం చాలా బాగున్నాయండి. పర్సనల్ గా నేను తీసుకుని మరీ యూజ్ చేస్తున్నాను. చాలా చాలా క్వాలిటీగా ఉన్నాయి. అస్సలు మిస్ కాకండి. Sasta Bazaar.